అంటే మరెవర్ మీరు ఇంకా జర్నలిజం చేసి వచ్చారు కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకుంటారని మేము భావిస్తున్నాం.
100% నేను అదే అన్నాను that answerability అనేది పాలిటీషియన్స్తో మొదలవ్వాలి. అది that is something 100% మనం ఆన్సర్ చేయాలి. ప్రజలకి హక్కు ఇన్ఫర్మేషన్ మీద.
రైట్ రైట్ ఓకే. Kota Neelima కు రాజకీయాలు సెట్ అవుతాయా?
మీరు చెప్పాలి. It is for the people to tell.
మీరు చెప్పండి మరి.
అంటే ప్రజలు మన వంక ఎలా చూస్తున్నారు, మన పనిని ఎలా చూస్తున్నారు, మనం సరిగ్గా చేస్తున్నాం లేదా. ఎప్పుడు ఒక పాలిటీషియన్ అనే మనిషి హ్యాస్ టు బీ అలర్ట్. ప్రజలు మన గురించి అనుకుంటున్నది సరిగ్గా ఉందా లేదా, వాళ్ళు మన గురించి మన పని గురించి ఏమనుకుంటున్నారు. అంటే ఇప్పుడు మనం వాళ్ళకి యూస్ఫుల్గా అయ్యే పనులు చేస్తున్నామా, చేయకపోతే మన చేసే తరీకా కానీ మనం చేసే పనులు కానీ మార్చుకోవాలి. సో మీరు ఇప్పుడు నన్ను అడిగితే that is I don't know. నేను I have to know from the people. People come and tell. ఇప్పుడు ప్రతిరోజు ఎంతోమంది వచ్చి చెప్తారు, మేడం మీరు ఇక్కడ ఇది చేయాలి, అక్కడ చేయాలి. అప్పుడు మనం మన తీరును మార్చుకుంటాం, మన చాయిస్ ఆఫ్ వర్క్ని మార్చుకుంటాం.
బట్ వేషధారణ అనేది కూడా ముఖ్యమే కదా.
ఎంత ముఖ్యమో నాకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు బీద వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర ఏదో కారణం మూలంగా వాళ్ళు సరిగ్గా బట్టలు వేసుకోలేకపోతారు, మంచి బట్టలు వేసుకోలేరు, బ్రాండెడ్ బట్టలు వేసుకోలేరు. మరి మనం వాళ్ళని తప్పు పడతామా? వాళ్ళని వాళ్ళ బట్టల బేస్గా మనం వాళ్ళని డిసైడ్ చేస్తాము వాళ్ళు ఎవరో. ఇది మన సమాజంలో కనుక మారకపోతే అందరికీ డిగ్నిటీ ఇవ్వడం, అందరికీ రెస్పెక్ట్ ఇవ్వడం కుదరదు.
అంటే ఆ ట్రెండ్ సెట్ చేద్దామని మీరు ఈ డ్రెస్సింగ్లో కనబడుతుంటారా?
అలా ఏం లేదు. నేను I just ఏం నో థాట్ బిహైండ్.
దీని మీద కమెంట్స్ వస్తాయి, మీరు అబ్జర్వ్ చేసారు ఎప్పుడైనా?
అంటే మహిళల మీద అందరూ కామెంట్ చేస్తారు కదా, మహిళలు ఏం బట్టలు వేసుకుంటారు, ఏం డ్రెస్ వేసుకుంటారు, నగలు ఏం పెట్టుకుంటారు, పెట్టుకోరు, లేకపోతే ఇలా ఉంటుంది.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మహిళలు,
మహిళల గురించి కామెంట్ చేయటం మామూలుగా కొంతమందికి ఎంతో అలవాటు ఉంటుంది.
రైట్, కాంగ్రెస్ పార్టీలో చాలా మంది మహిళలు ఉన్నారు, కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్యేలు అయిన వారు ఉన్నారు. అంటే స్పెషల్గా మీ మీద కామెంట్స్ చేస్తారంటే సమ్ have difference కదా వాళ్ళకి మీకు.
నా గురించి ఎవరు నాకు తెలీదు ఏమన్నా కామెంట్ చేస్తుంటే కనుక.
అంటే మీరు ఒక నార్త్ ఇండియన్ టైప్ లేకపోతే అబ్రాడ్ టైప్ కనిపిస్తూ ఉంటారు, యాక్సెప్ట్ చేస్తారా తెలంగాణలో పర్టికులర్గా హైదరాబాద్లో?
That is the thinking, అందరికి ఉన్న థింకింగ్ ఉండొచ్చు. ఇప్పుడు మగవాళ్ళు కూడా అబ్రాడ్ నుంచి వస్తుంటారు, వాళ్ళందరే మరి కేటీఆర్ లాంటి వాళ్ళు బయట నుంచి చదువుకుని వస్తారు, ఎంతోమంది బయట నుంచి వస్తారు, వాళ్ళని అనరే. మహిళలే ప్రత్యేకంగా అబ్రాడ్ నుంచి వస్తారా, లేకపోతే మహిళలే ప్రత్యేకంగా నార్త్ నుంచి? ఇప్పుడు నేను మహారాష్ట్రలో కూడా పనిచేశాను, దాని గురించి మాట్లాడరే. మహారాష్ట్రలో 10 ఏళ్ల కంటే ఎక్కువ ఉండి అక్కడ పనిచేశాను. అక్కడ ఉన్న రైతు ఆత్మహత్యల గురించి, అక్కడ ఉన్న విడోస్ గురించి, అక్కడ ఉన్న మహిళల గురించి గ్రామాల్లో ఉండి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీ కోసం పుస్తకం రాశాను. మరి దాని గురించి మాట్లాడరే ఎందుకు? ఈ ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతున్నాను. నార్త్ ఇండియానే ఎందుకు అన్నారు? ఇది నాకు మీరు చెప్పాలి. మా నాన్నగారు ఇక్కడ వాళ్ళు, మా అమ్మ వరంగల్. మేము ఇక్కడ స్థిరపడిన పీపుల్ మేము ఇక్కడ. మీరు కూర్చున్న ఇల్లు ఎన్ని ఏళ్ళది? మాది. అయినా నార్త్ ఇండియన్ ఎందుకన్నారు? ఇది మీరు చెప్పాలి నాకు. ఇది this you have to tell me.
Right, బయట పబ్లిక్ లో ఉన్నటువంటి అంశం.
పబ్లిక్ అంటే ఏంటి? నేను ఇందాక అడిగాను మిమ్మల్ని. పబ్లిక్ అంటే ఏంటి? ఇప్పుడు ఎలక్షన్ టైంలో కానీ, మన మీద దుమ్ము ఎత్తిపోయడానికి కానీ, మన అటాక్ చేయడం కానీ, ఏమన్నా ఎస్పెషల్లీ మహిళల గురించి అడిగితే దాన్ని అంత సీరియస్గా తీసుకోవాలా? అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, ఈ ప్రశ్నలు మగవాళ్ళ గురించి రావు, మహిళల గురించే వస్తాయి. అది కూడా పోరాటం చేసే మహిళల గురించే వస్తాయి. ఎందుకంటే మీరు అన్యాయానికి అగెన్స్ట్గా పోరాటం చేస్తున్నప్పుడు మిమ్మల్ని అటాక్ చేయడానికి ఏమి ఉండదు కదా, అప్పుడు ఇలాంటివన్నీ తీసుకొస్తారు. ఎన్ని ఏళ్ల నుంచి, ఎన్నో అంటే డెకేడ్స్ నుంచి, 40-50 ఏళ్ల నుంచి ఈ గడ్డ మీద పుట్టి పెరిగిన వాళ్ళని, చదువుకుంటున్న వాళ్ళని అవుట్ సైడర్ అంటాం. అంటే మీరేంటి, తెలంగాణకి ఇజ్జత్, తెలంగాణ వాళ్ళకి ఇజ్జత్ ఇద్దామని లేదా? తెలంగాణ మహిళలంటే అంత చులకన ఉండకూడదు.